ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆర్హెచ్విఎస్ జిల్లా అధ్యక్షులుగా సుందర్ కుమార్ మే పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు బద్రీనాథ్లో సరస్వతి పుష్కరాలు. త్వరలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయం తిరుపతిలో ప్రారంభం. తిరుపతి, ఏప్రిల్ పదిహేడు రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఆర్హెచ్విఎస్ జిల్లా అధ్యక్షులుగా కీర్తిపాటి సుందర్ కుమార్ను నియమించినట్లు ఆ సంస్థ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండ్రాజు సుకుమార్ రాజు తెలిపారు. గురువారం స్థానిక మన తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అయోధ్య ప్రధాన కేంద్రంగా ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ముఖ్య సంరక్షకులు మహంతు వైదేహి వల్లభ శరణ్ దాస్ మహారాజ్, జాతీయ అధ్యక్షులు రమేష్ చంద్ర ద్వివేది రాజు భయ్య, జాతీయ ప్రధాన కార్యదర్శి నవీన్ చంద్ర శుక్లాలచే నియామకం జరిగినట్లు పేర్కొన్నారు. హిందూ సామ్రాజ్యంలో రామరాజ్య స్థాపన కోసం సనాతనమైన హైందవ ధర్మాన్ని, ఆధ్యాత్మిక భావాలను క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు చేరాలనే సంకల్పంతో శ్రీవారి పాదాల చెంత తిరుపతి నుంచి శ్రీరామ రథయాత్రకు ఏడాది ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. పార్టీలకు అతీతంగా రామరాజ్య స్థాపన ఎజెండాగా ఏర్పాటైన ఆర్హెచ్విఎస్ వేగంగా అడుగులు వేస్తోందన్నారు. ఈ నెలలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయాన్ని తిరుపతి నగరంలో ఏర్పాటు చేయనున్నట్లు వారు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. మన తిరుపతి ప్రెస్ మీడియా మిత్రులకు ధన్యవాదములు. ఈ నాకు రాష్ట్రీయ హిందూ వాహిని సంఘ జిల్లా అధ్యక్షులుగా నియమించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, నేను హిందువులు మనోభావాలను కాపాడుతూ హిందువుల యొక్క ప్రతి ఒక్క ఇంటి మీద శ్రీరామ్ లోగోను ఎగిరేట్టు చూస్తాను. నాకు ఈ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర జిల్లా రాష్ట్ర సెక్రటరీకి సుకుమారరాజు గారికి కృతజ్ఞతలు.
ఓం నమో వెంకటేశాయ నమః శ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్ సుఖ స్వరూపాయ స్వామినే తాపహారిణి. తిరుపతి మీడియా సోదరులకు నమస్కారాలు. రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఏర్పాటైన ఈ ఆర్గనైజేషన్ ద్వారా శ్రీరామ రథయాత్రను తిరుపతి నుంచి అయోధ్య వరకు కొనసాగించాలనే సంకల్పంతో ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన తిరుపతిలో త్వరలో ప్రాంతీయ కార్యాలయం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన అధ్యక్షులుగా కీర్తిపాటి సుందరకుమార్ రాజును నియమించడం జరిగింది. జాతీయ అధ్యక్ష కార్యదర్శులు రమేష్ చంద్ర ద్వివేది, నవీన్ చంద్ర శుక్లాజీ గారి ఆదేశాల మేరకు సుందరకుమార్ రాజు గారికి ఈరోజు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ రోజు నుంచి సుందరకుమార్ రాజు గారు కూడా ఆధ్యాత్మిక భావాలను, సనాతన ధర్మాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు తీసుకెళ్లేందుకు కృషి చేయనున్నారు.
ఈ శ్రీరామ రథయాత్ర తిరుపతి నుంచి స్టార్ట్ అయినప్పుడు ఈ రథయాత్ర ఏ ప్రాంతంలో అయితే వెళ్తుందో ఆ ప్రాంతంలో ప్రతి ఇంటి పైన శ్రీరామ జెండా ఎగిరే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ రూట్ మ్యాప్ కూడా త్వరలో ప్రారంభమై త్వరలో నిర్ణయించి దీన్ని ఈ దిగ్విజయం చేయడం కోసం, ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడం కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జీ గారు ముఖ్య అతిథిగా విచ్చేయనున్నారు. ఇప్పటికే మహిళా విభాగం, యువ యువ మహిళా విభాగం, యువ విభాగం ఈ కార్యక్రమాల్లో కూడా కొంతమంది నాయకులను ఎంపిక చేయడం జరిగింది. వీరందరి సహకారంతో త్వరలో తిరుపతిలో ప్రాంతీయ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసి ఒక ప్రణాళికబద్ధంగా ఈ శ్రీరామ రథయాత్రను దిగ్విజయం చేయడంలో మేమంతా కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అయోధ్య రామ మందిర నమూనా రామ మందిరాన్ని తిరుపతిలో కూడా ఏర్పాటు చేయడానికి సంకల్పించాము. ఈ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా దిగ్విజయంగా చేయడం కోసం ప్రతి హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.